ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హరిహరపుత్ర ayyappa స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. evarannaraya nuvu levani, evarannaraya కనరావని, నిన్ను నమ్మిన భక్తులకు నిజమై నీవున్నావు, నిన్ను కొలిచే కన్నులకు కనిపిస్తూ ఉన్నావు. ఎవరేమన్నా అనుకున్నాను మా వరము. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరువలేను విడవలేను ayyappa. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరువలేను విడవలేను ayyappa. evarannaraya nuvu levani, evarannaraya కనరావని. కన్న స్వామినై నేను మాల వేసుకున్నప్పుడు, కన్న తల్లిదండ్రి నిడిసి కఠిన దీక్ష చేసినప్పుడు, కత్తి స్వామి ఉన్నప్పుడు కష్టాలు తొలగినప్పుడు, కట్టుకున్న ఇరుముడి తలనెత్తి పయనమైనప్పుడు, పుట్టడన్ని బాధలు కన్నీళ్లు తొలిగెను, పట్టరాని ఆనందం నాకు కలిగెను. పుట్టడన్ని బాధలు కన్నీళ్లు తొలిగెను, పట్టరాని ఆనందం నాకు కలిగెను. ఎవరేమన్నా అనుకున్నాను మా వరము. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. శరణమయ్యప్ప స్వామి ayyappa, శరణాలు మరవలేను విడవలేను ayyappa. evarannaraya nuvu levani, evarannaraya కనరావని. కంఠ స్వామినైనప్పుడు గుండెల నీ గుడిని కట్టి, గుర్తుకొచ్చినప్పుడల్లా జ్ఞాన జ్యోతి వెలిగించి, గదా స్వామినైనప్పుడు గడియ గడియ పూజిస్తి, పెరు స్వామినై ప్రేమతో నీకు సేవలే చేస్తి.
జ్యోతి స్వామినైనప్పుడు జోల పాడితి, సూర్యస్వామినై నేను సిరులు పొందితి. జ్యోతి స్వామినైనప్పుడు జోల పాడితి, సూర్యస్వామినై నేను సిరులు పొందితి. ఎవరేమన్నాన నేను మా ప్రాణమైతివి. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరువలేను విడవలేను అయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడవలేను అయ్యప్ప. చంద్రస్వామినైనప్పుడు చల్ల చలిని తట్టుకున్నా, విశూల స్వామిగా మాలను వేసి భక్తి నిలుపుకున్నా. విష్ణు చక్ర స్వామినై వేదాలు నేర్చుకున్నా, శంఖధార సమయాన శక్తి నేను పెంచుకున్నా. నాగభరణ స్వామినై నన్ను నేను మరిచిన, శ్రీహరి స్వామిని నేనై స్వార్థమునే వదిలిన. నీ పాద పద్మములకు పద్మస్వామినై శ్రీ శబరిగిరి స్వామిగా సర్వము నిన్ను కొలిచిన. నారికేల స్వామిగా నీ పేరు నిలిపితి. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడువలేను అయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడవలేను అయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప, శరణాలు మరవలేను విడవలేను అయ్యప్ప.